ఏం చేసిందని అంతలా అక్కని కొడుతున్నావు అక్క అంటారు. ఏం చేయలేదో అడగండి. నేను ఎవరికైనా phone చేశానంటే ఇంకా వాళ్ళు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే నా నుంచి కాల్ వెళ్ళడం అసాధ్యం. అలాంటిది నేను phone చేస్తే అది నా ఫోన్ ఎత్తలేదు. అందుకే ఎవరికి చెప్పకుండా డైరెక్ట్ గా దాని రూమ్ దగ్గరికి వెళ్ళి మరీ అడిగి, వెళ్ళేటప్పుడు ఒక కన్నింగ్ ప్లాన్ కూడా వేశాను. దానికి కాల్ చేస్తే ఎత్తలేదని వాళ్ళ తమ్ముడికి phone చేశాను. అరే నేను వస్తున్నాను, మీ అక్కకు మాత్రం నేను వస్తున్నట్టు చెప్పకరా. నేను కొంచెం చెప్పానంటే వాడు ఇంకొంచెం ఎక్కువ చేస్తాడు. నిన్ను కలవడానికి నా ఫ్రెండ్ ఒక అమ్మాయి వస్తుందక్క అన్నాడంట. అంతే, నా ఫ్రెండ్ ఏదో పెళ్లి చూపులకి రెడీ అయిపోయినట్టు నైట్ డ్రెస్ లో ఉన్నది కాస్త డ్రెస్ వేసుకొని మరీ రెడీ అయిపోయింది. సర్లే రెడీ అయింది కదా ఎందుకు వేస్ట్ చేయడం అని అలా బయటికి తీసుకెళ్లి ఏదో ఒకటి ఇప్పించమని అడిగి, ఇది నార్మల్ పనిష్మెంట్ కాదు, ఫోన్ ఎత్తనందుకు గాను పనిష్మెంట్. సరదాగా బయటకు అని చెప్పేసి వెళ్ళిన మేము దారిలో ఏ ఫుడ్ కనబడితే చాలు అక్కడ ఆగిపోవాలనిపిస్తుంది. అదేదో ఇప్పుడే పుట్టిన కుంభకర్ణుడి యొక్క చెల్లెల్లాగా. అదేంటో అర్థం కాదు మావా, నా ఒక్కదానికి ఇలా తిండి మీద వ్యామోహం ఉంటదా, అందరికీ ఇలానే ఉంటదా ఏమోలే. నాకు దొరికిన ఇంకో బకాసురుడు చెల్లెల్లాగా అది కూడా పక్కన తిండిపోతే అనమాట. ఆరాటం ఆపుకోని దానిలాగా ఎవడో లాక్కుంటున్నట్టే వేడి వేడిదని కూడా చూసుకోకుండా లాగేస్తూ ఉన్నా. ఏ ఆరాటంలో చేయితో పాటు నాలుగు కూడా కాల్చుకుంటాను అని ఫ్రెండ్ అయినందుకు తప్పుతుందా అని ఇంకా అదే వచ్చి వేడి వేడిదంతా విరిచి చల్లార్చి మరీ నోట్లో పెడుతుంది. ఎవడికి దొరుకుతుంది మామ ఈ ఫ్రెండ్షిప్? కొడితే కొట్టాను కానీ అది కూడా మంచిదే మామ. అప్పుడప్పుడు అలా వైల్డ్ గా కొంచెం పిచ్చిగా బిహేవ్ చేస్తారు కానీ మా వాళ్ళు కూడా మంచోళ్ళే. చెప్పినా కదా మామ ఒక్కదాంతో ఆగడం కష్టమని. పక్కనే వేస్తున్న వేడి వేడి బొబ్బట్లు, అది కూడా కోవా బొబ్బట్లు అన్న తర్వాత తాగుతామా ఇంకా కిలో నెయ్యి వేయించుకుని మరీ తిన్నా. ఆహా, నోట్లో పెడుతుంటే మాత్రం అలా కరిగిపోతుంది. నేను ఒక్కదాన్ని తింటే దిష్టి తగులుతుందని దాని నోట్లో కూడా కొంచెం పెట్టి. ఇవాళకి ఫోన్ ఎత్తనందుకు గానీ పనిష్మెంట్ సరిపోతుందిలే కానీ ఈసారి ఫోన్ ఎత్తనందుకు గానీ చేత్తో దెబ్బలు తిన్నావు. నెక్స్ట్ టైం అయితే రోకలు బండతో తింటావు. అర్థమైందిగా? నేను phone చేసినప్పుడు ఫోన్ ఎత్తడం నేర్చుకోండి.